Welcome to Nalla News Channel. సంక్షేమ పథకాల కొరకై ఏర్పాటు చేసిన దరఖాస్తు కేంద్రాలను పరిశీలించిన శేరిలింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి.జగదీశ్వర్ గౌడ్ ఇరవై ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రజల నుండి దరఖాస్తుల స్వీకరణ ఉంటుందన్నారు. శేరిలింగంపల్లి నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేసిన కేంద్రాలు పర్యటించి పరిశీలించిన సందర్భం బయట ఉన్న అపోహలను నమ్మవద్దని, దరఖాస్తు ఫారంలు పుష్కలంగా సెంటర్ల వద్ద అందుబాటులో ఉంచడం జరుగుతుందని తెలిపారు. జగదీశ్వర్ గౌడ్ ప్రజల నేరుగా సెంటర్ల వద్దకు వచ్చి అప్లికేషన్స్ ఫారంలు తీసుకోవచ్చు అని, ఫారం ఫిల్ చేయడానికి ఎలాంటి సందేహాలు ఉన్నా అధికారుల సహాయం తీసుకోవచ్చు అని, ఫారం ఫిల్ చేయవచ్చని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలపై మహిళలకు వివరించారు.
రూపాయలను కానీ తర్వాత నోడల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో సమర్థవంతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి అదే మాదిరిగా ప్రజల్లో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ బయట నలభై రూపాయల నుంచి వంద రూపాయలు ఖర్చు పెట్టి మరి తీసుకోవడం జరుగుతూ ఉందని చెప్పి పలు వర్గాల నుంచి మాకు వచ్చినటువంటి సమాచారం నేపథ్యంలో మన మధ్యలో సునీల్ గారు ఉన్నారు, నోడల్ ఆఫీసర్ గారు. ఎన్ని అప్లికేషన్లు కావాలంటే అన్ని అప్లికేషన్లు ఇచ్చే విధంగా మరి ఒక్కొక్కరు అవసరం ఉన్న వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళి నింపి మరి ఆ ప్రక్రియలో భాగస్వాములు కావచ్చు అని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. ఈ విషయంపై జోనల్ కమిషనర్లను, డిప్యూటీ కమిషనర్లతోటి మాట్లాడినప్పుడు కూడా వాళ్ళ దగ్గర ఈ అప్లికేషన్ ఫారంలు ఉన్నాయని చెప్పేసి ఎవరిని కూడా జిరాక్స్ సెంటర్లో వెళ్ళి ఖర్చు పెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు, అవసరమైతే వాళ్ళే జిరాక్స్లు తీసి ఇవ్వడం జరుగుతుంది. ఆ క్రమంలో నిన్న నలభై వేల అప్లికేషన్లు వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. రిక్వైర్మెంట్ ప్రకారం ఈ ప్రజాపాలన కేంద్రాలకు తరలించడం జరుగుతూ ఉంది. ఒకవేళ ఎవరికైనా మరి జిరాక్సులు మేము తీసుకోవడం జరుగుతుందంటే దయచేసి మీరందరికీ కూడా ఈ సమాచారం మీరు చేరవేయండి. ఎవరు కూడా జిరాక్సుల కోసం మీరు జిరాక్స్ షాప్లో పోయవలసిన అవసరం లేదు. ఇక్కడ రండి, ఎవరు అవసరం ఉంటే వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు. ఒక్కొక్కరు వంద రెండు వందలు ఇట్లా కాదు, ఆల్రెడీ కొన్ని పంపించడం జరిగింది ఇంటింటికి. అది కాకుండా కూడా మీ దగ్గర ఎవరికైతే అప్లికేషన్ లేదంటున్నారో నోడల్ ఆఫీసర్ దగ్గరకు వచ్చి మీరు ఇది వినియోగించుకోవచ్చు. కావున కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీ రేవంత్ అన్న గారి నేతృత్వంలో చేపడుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలందరూ పెద్ద ఎత్తున సద్వినియోగం చేసుకోవాలి. ఇందులో మహాలక్ష్మి పథకం కానీ, అదే మాదిరిగా ఇంటి ఇళ్ల సమస్య పరిష్కారం దిశగా అప్లికేషన్లు కానీ, చేయూత అని చెప్పేసి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయల ఏదైతే పెన్షన్ ఉందో దానికి సంబంధించి రెండు వందల యూనిట్లకు సంబంధించి, అదేవిధంగా రైతు బంధుకు సంబంధించి ఇందులో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ఎవరికన్నా రాయడానికి రావడం లేదంటే కూడా ఇక్కడ వాలంటీర్స్ ఉంటారు. ఆ వాలంటీర్స్ సహకారం తీసుకొని మీరందరూ కూడా ఖర్చు లేకుండా అప్లికేషన్ అనేది మీ ఆఫీసర్లకు ఇవ్వాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం.
ఈ ఐదు గ్యారంటీ ఏదైతే ప్రకటించడం జరిగిందో ఆ కేంద్రాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకుని నిర్వహించడం జరుగుతూ ఉంది. మన మధ్యలో నోడల్ ఆఫీసర్ గారు రామ్మోహన్ గారు ఉన్నారు. ఉదయం నుంచి నేను ఈ యొక్క సెంటర్ లో పర్యటిస్తా ఉన్నాను. అక్కడక్కడ ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ సఫిషియెంట్ గా లేవని కొద్దిమంది మరి జిరాక్స్ లో వెళ్ళి మరి జిరాక్స్లు చేపించే క్రమంలో ఒక్కొక్కరు ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, వంద రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉందని చెప్పి ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. నేను డిప్యూటీ కమిషనర్ రజనీకాంత్ గారితో, డిప్యూటీ కమిషనర్ వంశీకృష్ణ గారితో, అదే మాదిరిగా జోనల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. నలభై వేల అప్లికేషన్లు మరి వారి దగ్గర ఉన్నాయి. ఎవ్వరు ఎలాంటి ఆందోళన చెందొద్దు, మా దగ్గర మా సఫిషియంట్ అప్లికేషన్స్ ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో మరి అయ్యప్ప సొసైటీ కేంద్రానికి ఒక రెండు వందల యాభై ఇంకా ఎక్స్ట్రా పంపించడం జరిగిందని, అదే మాదిరిగా కాకతీయ హిల్స్ లో అక్కడ రెండు వందల యాభై ఇంకా ఎక్స్ట్రా పంపించడం జరిగిందని, ఇక్కడ కూడా మన మధ్యలో జోనల్ నోడల్ ఆఫీసర్ రామ్మోహన్ గారు సఫిషియంట్ అప్లికేషన్స్ ఉన్నాయని చెప్పడం జరుగుతూ ఉంది. కావున నేను ప్రజానీకాన్ని మనవి చేసేది ఏంటంటే ఎవరు ఎలాంటి ఆందోళన ఆందోళనకు అపోహలకు గురి కావద్దు. సఫిషియంట్ అప్లికేషన్స్ ఉన్నాయి. అందరూ ఆఫీసర్లు కూడా మరి ఇక్కడ అవైలబుల్ ఉండే క్రమంలో నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నాలుగు కౌంటర్లు మూడు కౌంటర్లు అభయహస్తం సంబంధించినటువంటి కౌంటర్లు, ఒక కౌంటర్ జనరల్ కౌంటర్. అక్కడ ఏ సమస్య ఉన్నా మీ యొక్క సమస్యలు రిటర్న్ గా ఫర్నిష్ చేసేటటువంటి విధంగా ఆఫీసర్లు ఇక్కడ తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం చేసే క్రమంలో అందరూ కూడా భాగస్వామ్యులై సహకరిస్తా ఉన్నారు. సంతోషం. రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి ఏ విధమైనటువంటి ప్రకటన చేసి మరి మేడం సోనియా గాంధీ గారు ఆరు ఏదైతే గ్యారంటీలు మేనిఫెస్టో ద్వారా మరి ప్రకటించి చెప్పడం జరిగిందో దానికి అనుకూలంగా ఈ రోజు ఆచరణలో తీసుకొచ్చే విధంగా మరి ముప్పై రోజులు కూడా పూర్తి చేసుకోలేనటువంటి ఇంకా ప్రభుత్వం ముప్పై రోజుల లోపల గడువు లోపట్నే మరి ఒకటి ఇమీడియట్ గౌరవ ముఖ్యమంత్రి వారి బాధ్యతలు తీసుకోగానే ఒకటి బస్సు ఉచిత ప్రయాణం మహిళల నిమిత్తమై మరి ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రోజు మిగతా ఐదు పథకాలు ఏవైతే ఉన్నాయో మరి మహిళా మహాలక్ష్మి పథకం కానివ్వండి, అదే మాదిరిగా మరి గృహజ్యోతి రెండు వందల యూనిట్లకు సంబంధించి గాని, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, అదే మాదిరిగా మరి వ్యాధిగ్రస్తులు గాని, లేకపోతే ఏదైతే నాలుగు వేల రూపాయల పెన్షన్ గాని, ఏదైతే వికలాంగులకు ఆరు వేల పెన్షన్ సంబంధించింది కూడా, దాంతో పాటు మరి రైతు భరోసాకు సంబంధించినటువంటిది కూడా మరి పొందుపరిచి మనకు ఈ రోజు అప్లికేషన్ల ద్వారా మనం నింపి ఇవ్వడం జరుగుతా ఉంది అని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. ఈ క్రమంలో మరి శ్రేణులందరూ కూడా మరి సహకారం అందించి మరి లబ్ధిదారులను కరెక్ట్ గా ఇక్కడ పంపించి పూర్తి స్థాయిలో సహకారం అందిస్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ ఏదైతే నిర్ణయం తీసుకొని మరి ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగిందో అధికారులతోటి, అధికారులు కూడా ఇక్కడ ఉండి ప్రత్యక్షంగా సహకరిస్తున్నందుకు అధికారులకు, ప్రజానీకానికి భాగస్వాములు అయ్యే విధంగా ప్రజానీకానికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తూ, సహకరిస్తున్న అందరికీ ఇదే మాదిరిగా ఆరు రోజులు అంటే ఈ రోజు రేపు ఇది నిర్వహించడం జరుగుతుంది. థర్టీ ఫస్ట్ తర్వాత ఫస్ట్ హాలిడే ఉంటుంది. తర్వాత సెకండ్ టు సిక్స్త్ వరకు అంటే ఆరు రోజులు పూర్తిగా ఈ యొక్క సదుపాయం కల్పిస్తారు. ఎవరు ఎలాంటి ఆందోళన చెందకుండా డివిజన్లో నాలుగు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు శేర్లింగంపల్లి నియోజకవర్గంలో అభయహస్త కేంద్రాలకు విజిట్ చేయడం జరిగింది. సో అక్కడక్కడ కొన్ని కేంద్రాలు ఏర్పాటు కావాలని చెప్పి మాతోటి విన్నవించుకోవడం జరిగింది. ప్రేమ్ నగర్ లో గవర్నమెంట్ కమ్యూనిటీ హాల్లో కావాలని చెప్పేసి, చందానగర్ లో కొన్ని చోట్ల కావాలని చెప్పేసి, ఎల్లమ్మ బండలో మరి సాయిబాబా టెంపుల్ దగ్గర వద్దు ఇంకో చోట కావాలని చెప్పేసి మరి మాతోటి విజ్ఞప్తి చేయడం జరిగింది. మేము సంబంధిత మరి జోనల్ కమిషనర్ కు మరి డిప్యూటీ కమిషనర్ తోటి కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. తొందరలో వారు కోరిక మేరకు అక్కడ కేంద్రాలు కూడా ఏర్పాటు చేపించడం జరుగుతుంది.